నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత ధనవంతులలో ఒకరైన ముకేష్ అంబానీ గురించి మాట్లాడుకుందాం. అంబానీ అంటేనే విలాసవంతమైన జీవనం, అపారమైన సంపద అందరికీ గుర్తుకు వస్తాయి. కానీ ఆయన జీవితంలో మనకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ముకేష్ అంబానీ గురించి మీకు తెలియని వాస్తవాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో ఆయన బాల్యం, విద్య, వ్యాపార ప్రయాణం, కుటుంబం మరియు ఆయన జీవితంలోని కొన్ని ఆసక్తికరమైన సంఘటనల గురించి తెలుసుకుందాం. ముకేష్ అంబానీ భారతదేశంలోనే కాకుండా ఆసియాలోనే అత్యంత ధనవంతుడు. ఆయన సంపద అనేక బిలియన్ డాలర్లలో ఉంది. ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకారం ఆయన ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల జాబితాలో నిలకడగా చోటు సంపాదించుకుంటున్నారు. ఆయన స్థాపించిన రిలయన్స్ ఇండస్ట్రీస్ భారతదేశంలోనే అతిపెద్ద కంపెనీలలో ఒకటి. రిలయన్స్ ఇండస్ట్రీస్ దేశంలోనే అతిపెద్ద కార్పొరేషన్లలో ఒకటి. ఇది పెట్రోకెమికల్స్, చమురు మరియు గ్యాస్, టెలికమ్యూనికేషన్స్ మరియు రిటైల్ వంటి విభిన్న రంగాలలో విస్తరించి ఉంది. ఈ కంపెనీ భారతదేశ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది మరియు లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుంది. ముకేష్ అంబానీ నాయకత్వంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అనేక రంగాలలో తన వ్యాపారాన్ని విస్తరించింది. ముఖ్యంగా పెట్రోకెమికల్స్, టెలికమ్యూనికేషన్స్ మరియు రిటైల్ రంగాల్లో రిలయన్స్ సామ్రాజ్యం విస్తరించి ఉంది. జియో విప్లవంతో టెలికమ్యూనికేషన్ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. రిలయన్స్ రీటైల్ దేశంలోనే అతిపెద్ద రిటైల్ శృంఖలాల్లో ఒకటిగా అవతరించింది. ఈ విజయాల ద్వారా ముకేష్ అంబానీ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాపార రంగంలో కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. ముంబైలోని ఆకాశంలో నిలబడి ఉన్న ముకేష్ అంబానీ నివాసం అంతిలియా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇళ్లలో ఒకటి. ఇరవై ఏడు అంతస్తులతో ఈ భవనం దాని నిర్మాణం, రూపకల్పన మరియు సౌకర్యాలకు ప్రసిద్ధి చెందింది. అంతిలియాలో అనేక అంతస్తుల పార్కింగ్ స్థలం, హెలిప్యాడ్లు, థియేటర్, టెంపుల్, స్విమ్మింగ్ పూల్స్ మరియు మరిన్ని వసతులు ఉన్నాయి. ఈ ఇల్లు అంబానీ కుటుంబ సంపదకు మరియు సోషల్ స్టేటస్కు ప్రతీకగా నిలుస్తోంది. ముకేష్ అంబానీ కుటుంబం భారతదేశంలో అత్యంత ప్రభావవంతమైన కుటుంబాలలో ఒకటి. ఆయన తండ్రి ధీరుభాయ్ అంబానీ ఒక స్వయం కృషితో ఎదిగిన వ్యాపారవేత్త, రిలయన్స్ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ముకేష్ అంబానీ సతీమణి నీతా అంబానీ కూడా వివిధ సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకగా పాల్గొంటూ విద్య మరియు ఆరోగ్య రంగాల్లో కృషి చేస్తున్నారు. వారి పిల్లలు కూడా ఇప్పుడు రిలయన్స్ వ్యాపారాలలో కీలక పాత్రలు పోషిస్తున్నారు.
ముకేష్ అంబానీ తన ఉన్నత విద్యను ప్రతిష్టాత్మకమైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో కొనసాగించారు. అయితే తన తండ్రి ధీరుభాయ్ అంబానీకి వ్యాపారంలో సహాయం చేయడానికి ఆయన తన ఎంబీఏని మధ్యలోనే వదిలేశారు. రిలయన్స్లో చేరినప్పటి నుండి ముకేష్ అంబానీ కంపెనీని అనేక రెట్లు అభివృద్ధి చేశారు. ఆయన దార్శనిక నాయకత్వం మరియు వ్యాపార చతురత కంపెనీని ప్రపంచ వ్యాపార పటంలో నిలబెట్టాయి. ముకేష్ అంబానీ జీవితం అంకితభావం, కృషి మరియు విజయానికి నిదర్శనం. ఆయన ప్రయాణం లక్షలాది మందికి స్ఫూర్తినిస్తుంది. ముకేష్ అంబానీ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనం ముకేష్ అంబానీ జీవితంలోని కొన్ని ముఖ్యమైన అంశాలను మాత్రమే చూశాము. ఆయన గురించి చెప్పుకోవడానికి ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తదుపరి వీడియోలో మరొక ఆసక్తికరమైన వ్యక్తి గురించి తెలుసుకునే వరకు సెలవు.